రామలక్ష్మి మోడలింగ్ చేస్తుందని నిజం తెలుసుకున్న శౌర్య కోపంతో రగిలిపోతూ టెర్రస్లో నిలబడి ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి నేరుగా శౌర్యని శౌర్య దగ్గరికి వచ్చి వెనుక వైపు నుంచి హక్ చేసుకొని, సార్ ఇప్పుడు నేను చెప్పే మాట వింటే మీరు గాల్లో తేలిపోతారు తెలుసా అని నవ్వుతూ చెప్తూ ఉంటుంది. అయితే శౌర్య చాలా కోపంగా ఉంటాడు. అదేది పట్టించుకొని రామ నేను హాకీ టీంలో సెలెక్ట్ అయిపోయాను, నేను సెలెక్ట్ అయిపోయాను అని గట్టిగా అరిచి చెప్తూ ఉంటుంది. అయితే శౌర్య కోపంగా ఉండటంతో ఏంటి సార్ నేను గుడ్ న్యూస్ చెప్తున్నా కూడా ఇలా ఉన్నారు, ఏమైంది సార్ అని రామలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. అసలు మోడలింగ్ సైడు ఎక్కడికి కూడా వెళ్ళొద్దని నేను చెప్పాను కదా, ఎందుకు నువ్వు మోడలింగ్లో చేస్తున్నావు అని శౌర్య నిలదీస్తూ ఉంటాడు. సార్ మిమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు పది లక్షలు అవసరం అయ్యాయి సార్, అందుకే నేను మోడలింగ్ చేయాల్సి వచ్చింది, అందుకే సార్ నేను దానికి సంతకం పెట్టి పది లక్షలు తీసుకొని ఆ యాడ్ షూట్ చేశాను అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. చూడు రామా, నిజం బయటికి వచ్చినప్పుడు ఈ రోజు కాకపోతే రేపైనా నిజం బయటికి వస్తుంది, అప్పుడు నన్ను వదిలేస్తారు, అంత మాత్రానికి నువ్వు మోడలింగ్ చేయాల్సిన అవసరం ఏముంది అని శౌర్య అరుస్తూ ఉంటాడు. సార్ నేను మీకోసమే ఇదంతా చేశాను సార్, నాకేదైనా అయితే మీరు ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఏమైనా చేస్తారు కదా, మీది మాత్రమే ప్రేమనా, నాది మాత్రం ప్రేమ కాదా? చూడండి సార్ మీకోసమే ఇదంతా చేశాను, మీరు ఏమైనా అనుకోండి అని రామలక్ష్మి అంటుంది. లేదు నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు, నాకు ఇది అస్సలు ఇష్టం లేదు అని శౌర్య అరుస్తూ ఉంటాడు. చూడండి సార్ ఏది ఏమైనా మీదైతే ప్రేమ నాదైతే ప్రేమ కాదా, నేను మిమ్మల్ని కాపాడుకోవడం కోసమే అలా చేశాను, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మిమ్మల్ని కాపాడుకోవటం కోసం నేను ఏం చేయటానికైనా రెడీ అని రామలక్ష్మి వేలు చూపిస్తూ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. నేను ఏం చేయటానికైనా రెడీ అని రామలక్ష్మి అనగానే రామ అంటూ శౌర్య రామలక్ష్మి చెంప పగలగొట్టి కోపంగా లోపలికి వెళ్తాడు. రామలక్ష్మిని అలా శౌర్య కొట్టటంతో రామలక్ష్మి గుండెలు పగిలేలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది.